శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దానములన్నీ ఇవి వీటినిట్లు ఇవ్వవలెను. యజమాని అనగా దాత తన చేతులను మోకాళ్ళ నడుమ ఉంచుకుని నేలపై కూర్చోవాలి. ఇట్లే ఆచమనం చేయనప్పుడు కూడా కూర్చోవాలి. తల గొరిగించుకుని మొండితలతో ఉండు గుండువార్లను, జడలు కట్టిన శిరోజముల వారిని, కాషాయ వస్త్రములు దాల్చిన వారిని శ్రాద్ధకర్మలందు వదిలివేయాలి. ఎవడు ప్రతిరోజు మంచి ప్రవర్తనతో ఉండునో వారికి, జ్ఞానులకు, ధ్యానులకు, దేశభక్తులకు, మహాత్ములకు, దర్శనమాత్రం చేతనే పవిత్రులుగా చేయు వారికి, శీర్షమున శిఖలు గల వారికి, ధాతురక్తుల వారికి, దండములు గల వారికి పెట్టవలెను. ఈ మూడు లోకములు అంతయు నిరంతరం యోగేశ్వరులచే వ్యాప్తమై ఉంది. అందుకే వారు ప్రపంచమునందు ఉన్నట్టు దాన్ని అంతటినీ చూస్తారు. సత్యము అసత్యము ఆ మహాత్ములచే చూడబడిందెల్లనూ గ్రహించబడును. వారు సత్ అసత్తులను దర్శించిరి. సర్వజ్ఞాన సముచ్చయం, మోక్షం మొదలైనవి మహాత్ములైన వారిచే సృష్టించబడినవి. అందుకే వారి ఎడ నిరంతరం భక్తి ఉన్నవాడై ఉత్తమమైన ఫలం పొందును. రుక్కులను, వేదమంత్ర సూక్తములను తెలుసుకున్నవాడు అన్ని వేదములు తెలుసుకొనును. యజుర్వేద మంత్రం తెలుసుకున్నవారు యజ్ఞములను గురించి తెలుసుకొనును. సామవేద మంత్రాలు తెలుసుకున్నవాడు బ్రహ్మను తెలుసుకొనును. మానసును అనగా మనస్సును తెలుసుకున్నవారు సర్వమును తెలుసుకొనును. దాన ప్రశంస. బృహస్పతి ఇట్లు చెప్పెను. ఇక దానములను దాన ఫలములను గురించి చెప్పెదను. అవి అన్ని భూతములకు తారణోపాయములు, స్వర్గ మార్గానికి సుఖావహములు. లోకమున ఏది శ్రేష్టతమమైనదో తనకు అత్యంత ప్రియమో ఆ మొత్తం పితరులకు ఇవ్వాలి. పితృదేవతల యొక్క ఆజ్ఞలు ఆపేక్షించు వ్యక్తి, పిత్రాజ్ఞా పాలనాభిలాషి అయిన వ్యక్తి అన్నమును దానం చేయి దాత బంగారం చే నిర్మించబడినది, దివ్యమైనది, సూర్య సన్నిభ ప్రకాశం కలది, దివ్యలైన అప్సరస వనితలతో నిండి ఉన్నది, అక్షయమైనది అగు విమానం పొందును. శ్రాద్ధకర్మయందు ఎవరు కూరలతో కూడిన అన్నం నిరభ్యంతరంగా ఇచ్చినో అతడు ఆయువును, వృద్ధిని, తేజస్సును, ఐశ్వర్యాన్ని, రూపాన్ని పొందును. యజ్ఞముల విధానాలను తెలుసుకున్న వ్యక్తి శ్రాద్ధకాలాన అందరు విప్రులకు పావనమైన యజ్ఞోపవీతం ఇచ్చిన బ్రహ్మదాన ఫలితం పొందును. బ్రహ్మము వేదము, వేదదానం చేసిన కలుగు ఫలితం పొందును. శ్రాద్ధకాలం నందు ఎవడు విప్రులకు ప్లుతము కమండలం ఇచ్చినో అతనికి తేనె, పాలు, నెయ్యి, పెరుగుతో కూడిన కమండలం వచ్చి చేరును. శ్రాద్ధకాలన చక్రావిద్ధనగు కమండలాన్నిచ్చిన దాతకు దివ్యమైనది సుఖంగా పుష్కలంగా పాలనిచ్చినట్టుది అగు ధేనువు లభించును. శ్రాద్ధకర్మయందు మెత్తని పరుపులతో కూడిన చెప్పులనిచ్చిన దాత మంగళకరమైన వాహనం పొందును. పాదములకు సుఖము అధికమగును. విప్రుని సత్కరించి తాటి ఆకుల విసనకర్ర ఇచ్చిన దాత సుగంధయుతములు మృదువులు అయిన సర్వపుష్పములను పొందును. శ్రాద్ధమున విప్రులకు పాదరక్షణ ఇచ్చిన ఆ దాత దివ్యము సవ్యము గుర్రములతో పూంచబడిన శకటం పొందును. ఎవడు శ్రాద్ధమందు పుష్పమాలాలంకృతను చేసి బ్రాహ్మణులకు గొడుగునిచ్చినా అది ఒక ఉత్తమ ప్రసాదమై అతన్ని అనుసరించును. రత్న సంపూర్ణమైన భోజనాన్ని, భోజన పాత్రను శయ్యాభోజన సహితంగా అతికి ఇచ్చినచో పండితుడైన ఆ బుధుడు స్వర్గమున గౌరవం పొందును. అంతేకాక ఆ వ్యక్తి ఈ వస్తువులను పొందును. ముత్యాలు, వైఢూర్యాలు, వస్త్రాలు, వివిధ రత్నాలు, దివ్య వాహనాలు అసంఖ్యాకంగా పొందును.
గొప్పది, ఆకాశమున ప్రయాణించినది, పుణ్యప్రదమైనది, సర్వకామ సమన్వితం, చంద్రసూర్యకాంతులతో సమానమైనట్టుది అయిన అక్షయమైనట్టుదగు విమానం పొందును. అది అప్సరకాంతులచే కూడి ఉండును. కోరికను బట్టి ప్రయాణించగలిగినది, మనోవేగం కలది. ఆ విమాన అగ్రమున అంతటను జనులచే పొగడ్తలు అందుచు అతడు వసించును. అతడు దివ్యమైన పుష్పాలతో నిండి ఉండును. ఇది దానములలోకెల్లా శ్రేష్టమైన దానం. శ్రాద్ధమునందు చక్కని విలువైన బంగారు పాత్రలను యజమాని బ్రాహ్మణులకు ఇవ్వాలి. రసములను, ఫలద్రవములను, భక్ష్యములను ఇవ్వాలి. తత్ఫలితంగా సౌభాగ్యవంతుడగను. శ్రాద్ధంలో బ్రాహ్మణులకు తిలలను, చెరుకు ముక్కలను ఇచ్చు యజమాని లోకమున స్నేహితులను పొందును. స్త్రీల యందు సౌభాగ్యం పొందును. శ్రాద్ధ భోజనాలతో సుందరములు ప్రకాశవంతములైన లోహపాత్రలు ఇచ్చిన దాత ప్రేమాస్పదుడగును. రూపవంతుడు, ధనవంతుడు అగును. శ్రాద్ధకర్మయందు వెండిని కాని బంగారం కాని ఇచ్చిన తత్ఫలితంగా అతడు తాను కోరిన కోరికలు పొందును. ప్రకాశమును ధనమును కూడి పొందగలుగును. శ్రాద్ధకర్మలందు బ్రాహ్మణులకు తొలిచూలి ఆవును కుంభముల కొద్దీ పాలనిచ్చు దాన్ని ఇచ్చినడల ఆ దాతకు గోవులు కలుగును. అతడు సుపుష్టిమంతుడగును. శిశిరకాలాన బహు కాష్టయుతముగా అగ్నిని బ్రాహ్మణులకు ఇచ్చిన అతడు అగ్నితుల్య శరీర ప్రకాశం పొందును, సౌభాగ్యం పొందును. శిశిరకాలాన బ్రాహ్మణులకు సమిధలను ఇచ్చిన అతడు నిత్యం సంగ్రామమున విజయవంతుడగును. సిరి సంపదలతో నిండి అతడు మరలా జన్మించును. శ్రాద్ధమందు బ్రాహ్మణులను సత్కరించి పాత్రులైన వారికి మహాత్ములకు గంధమాల్యములను సమర్పించాలి. తత్ఫలితంగా దాతను పతివ్రతులైన యువతులు చేరుదురు. శ్రాద్ధకర్మలయందు శయనములను, ఆసనాలను, యానములను, విశేష వాహనాలను బ్రాహ్మణులకు ఇచ్చిన ఆ కర్తకు అశ్వమేధ యాగం ఆచరించిన ఫలం లభించును. గుణవంతుడగు విప్రవర్యుడు సముపస్థితుడు కాగా అతనికి ఇష్టద్రవ్యం ఇస్తే కర్త మంచి జ్ఞాపక శక్తిని, బుద్ధిబలాన్ని పొందును. బ్రాహ్మణుని సత్కరించే ఘృతపూర్ణ పాత్రం ఇవ్వవలెను. తత్ఫలితంగా దాత కుంభముల కొలది పాలను ఇచ్చు ఆవులను అనేకమిచ్చిన ఫలం పొందును. బ్రాహ్మణునికి కోరిన దాన్ని ఇచ్చిన దాత పౌండరీక చయనం చేసిన వచ్చు ఫలితం పొందును. పుష్ప ఫలోపేతమైన వనమును ఇచ్చిన దాత గోసవ తుల్య ఫలమును పొందును. కూపములను, తోటను, తటాకములను, క్షేత్రములను, గోశాలలను, గృహములను ఇచ్చిన దాతలు ఆచంద్ర తారార్కం నిత్యము సంతోషించెదరు. శ్రాద్ధ సమయాన కూడుకున్నట్టుదియు రత్నములతో అలంకరించబడినది అయిన పరుపునిస్తే ఆ దాత యొక్క పితరులు సంతోషించెదరు. దాత స్వర్గలోకమును పొందును. ఈ లోకమును దాత వాహనాలతో కూడినది సుసంపన్నమైనది అగు చందమును పొందును. అతడు 8 వాహనాలతో పూజించబడును. ధనధాన్యాల సమృద్ధిని పొందును. యథావిధి బ్రాహ్మణులు నర్చించిన తర్వాత వారికి ఈ వస్తువులు ఇవ్వాలి. పర్ణ వస్త్రాలు, పట్టు వస్త్రాలు, ఊలు వస్త్రాలు, కంబళులు, పరుపులపై పరుచు ప్రావారములు, అజినములు, సువర్ణ పట్టము, ప్రవేణిని అనగా రంగులతో కూడిన ఊలుగుడ్డ, మృగరోమకము, లేడి వెంట్రుకలతో చేయబడిన కంబలి మొదలైనవి. దీని యందు అత్యధికమైన శ్రద్ధా విశ్వాసములు కలవాడు వాజపేయ యజ్ఞ ఫలితం పొందును. సురూపురాండ్రైన అనేక భార్యలు, పుత్రులు, సేవకులు, కింకరులు అతని వశవర్తులై ఉందురు. ప్రపంచమున భూతములన్నీ అతని వశమునందుండును. అతడు నిరామయుడు, రోగరహితుడు అగును. శ్రాద్ధమందు పట్టు వస్త్రం, మెత్తని నూలు వస్త్రం ఎవ్వడు బ్రాహ్మణునికి ఇచ్చినో అతడు ఉత్తమమైన కోరికలన్నింటినీ పొందును. సూర్యుడు చీకటిని నాశనం చేయనట్లు ఆ పదార్థములు అతడికి అలక్ష్మిని నిర్మూలించును. స్వర్గమున విమానాగ్రమున నక్షత్రములందు చంద్రుని వలె అతడు ప్రకాశించును. దేవతా పూజలందు సర్వదేవతలు వస్త్రమును స్తోత్రం చేసిరి. వస్త్రం లేకపోతే ఏ క్రియ లేదు, యజ్ఞం లేదు, దానం లేదు, తపస్సులు లేవు. అందుకే శ్రాద్ధకాలాన ఎల్లప్పుడూ వస్త్రం వస్త్రంలో ఇవ్వవలెను. శ్రాద్ధమందు వస్త్రం ఇచ్చిన అతడు సర్వకామ్య సిద్ధిని, రాజ్యాన్ని, స్వర్గాన్ని పొందును. అంతేకాక సర్వకామ సమృద్ధమైన యజ్ఞం యొక్క ఫలితం పొందును. వర్షాకాలమున కాని మఖా నక్షత్రమందు కాని బాగా ఉతికిన భక్ష్యజాతం శర్కరతో స్వస్తిక, కృసరము, నువ్వులతో కలిపి చేయి తేనె, నెయ్యి, పాలు, పాయసం, నేతిలో కాని నూనెలో కాని వేయించిన పిండి వంటలు, పెరుగును, ఒండొంటితో కలిసినవి అగు నానావిధ భక్ష్యాలు ఇవ్వాలి. అన్నం, పాయసం, నెయ్యి, తేనె, మూలములు, ఫలములు, వివిధములైన భక్ష్యములను పెట్టిన ఇహలోకమున పరలోకమున ఆనందించును. పాలుతో పంచదారతో కలిపిన అటుకులు ఇచ్చిన అది అక్షయ లాభం కూర్చును. శాకములతో ఫలరసములతో పెట్టిన సంతృప్తి ఒక సంవత్సరం వరకు ఉండును. వరిపిండి పేలాలు, ఆపోపములు, కుల్మాషములు, బియ్యంతోడి పప్పులు, వ్యంజనములు మొదలగు వాణ్ణి ఎప్పుడూ పెరుగుతో సంస్కరించి శ్రాద్ధమున బ్రాహ్మణులకు ఇచ్చినో అతడు కుబేరునితో సమానమైన నిధిని పొందును. నవధాన్యాలను ఎవడు సంస్కరించి బ్రాహ్మణులకు యత్నపూర్వకంగా సత్కరించి శ్రాద్ధమున ఇచ్చినో అతడు సర్వభోగములను పొందును. స్వర్గానికి వెళ్ళినను పూజించబడును. శ్రాద్ధమును భక్ష్య, పేయ, చోప్య, లేహ్యాదులైన పంచపదార్థములు పెట్టవలెను. కృతాంజలి అతిథులకు అగ్రాసనం ఇవ్వాలి. అట్లు చేసిన సర్వయజ్ఞములను క్రతువులను ఆచరించిన ఫలితం దాత పొందును. ఆకలి కొన్న వానికి వెంటనే భోజనం ఇవ్వాలి. అతివేడి అక్లిష్టంగా ఉన్న అన్నం ఇవ్వాలి. వ్యంజనాలతో కూడినది స్నిగ్ధమైనది అగు భోజనాన్ని అతిథిని సత్కరించి భక్తితో శ్రద్ధాయుతంగా ఇస్తే దాత అరుణాదిత్య సంకాసం హంసవాహనమైన విమానాన్ని పొందును. అన్నదాత కోటి సహా కన్యలను పొందును. అన్నదానం కంటే ఉత్కృష్టమైన దానం వేరొకటి లేదు. అన్నం వలన భూతములు పుట్టును, బ్రతుకు శక్తివంతమగును. ప్రాణదానం కంటే ఉత్కృష్టమైన దానం వేరొకటి లేదు. అన్నం వలన లోకములు ప్రతిష్ట పొందుచున్నవి. ఆ ఫలితం లోకదాన తుల్యమైనది. అన్నం సాక్షాత్తుగా ప్రజాపతి. ఈ దృశ్యమాన ప్రపంచమంతయు అన్నంతో వ్యాప్తమై ఉంది. అందుకే అన్నదానంతో సమానమైన దానం ఇంతవరకు లేదు, ఇక భవిష్యత్తులో ఉండదు. ప్రపంచంలో ఏ రత్నాలు, వాహనాలు, స్త్రీలు ఉన్నారో వాటిని అన్నింటినీ పితృభక్తుడైన నరుడు వెంటనే పొందును.
చేతులు జోడించి భక్తితో ఎవరు అతిథులకు ప్రతిశ్రయము అనగా నివాసం లేదా ఆశ్రయం ఇచ్చినో దేవతలు అతని కొరకు దివ్యమైన ఆతిథ్య సత్కార సహస్రములతో ప్రతీక్షించుచుందురు. ఎవడు ఈ వస్తువులన్నింటినీ ఇచ్చినో అతడు యావత్ ప్రపంచానికి ఏకఛత్రాధిపతి అగును. మూడు కాని రెండు కాని కనీసం ఒక్కటి కానీ దానమిచ్చిన దాత సుఖి అగును. దానములు పరమధర్మాలు. అవి సత్పురుషులచే గౌరవించబడినవి, పూజించదగినవి. త్రైలోక్యం యొక్క ఆధిపత్యం దానం చే ధృవమగును, సుస్థిరమగును. దానములచే రాజు కాని వాడు రాజ్యం పొందును, ధనహీనుడైన వాడు ఉత్తమ ధనం పొందును, పితృభక్తుడు అల్పాయుష్కుడైనను ఆయుష్మంతుడగును. ఓం శాంతి శాంతి శాంతి.